Hi everyone, welcome to Sukku with Laddu channel. మనం చాలామంది బిర్యానీలు చేసుకుంటూ ఉంటాం కదా, అయితే బాస్మతి రైస్తో కానీ సోనా మసూరి రైస్తో కానీ చేసుకుంటూ ఉంటాం. అంతేకాకుండా స్వర్ణ బియ్యంతో కూడా చేసిన పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది అనమాట. మనలో కొంతమంది పెద్దవాళ్ళు ఏంటంటే స్వర్ణ బియ్యంతోనే ఇష్టపడతా ఉంటారు. సోనా మసూరు అలాగే బాస్మతి రైస్ వాళ్ళకి పడవన్నమాట. అలాంటి వాళ్ళ కోసం స్వర్ణ బియ్యంతో చేసినా కూడా మంచిగా అయితే వస్తుంది. వాళ్ళకి తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఎందుకంటే స్వర్ణ బియ్యం అలవాటు అయిపోయి ఉంటారు కదా. అలాగా వాళ్ళకి నచ్చేటట్టయితే కనుక రొయ్యల బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ముందుగా 1.5 గ్లాస్ అయితే కనుక స్వర్ణ బియ్యాన్ని తీసుకొని కొంచెం సేపు నానబెట్టుకున్నా. అంటే బిర్యానీ చేసే ముందు మాత్రమే నానబెట్టుకున్నాను అనమాట. ఇలాగ నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత కుక్కర్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, మీకు కావాలంటే నెయ్యిని కూడా వేసేసుకోవచ్చు. బిర్యానీ స్పైసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసుకొని చక్కగా అవన్నీ వేగిన తర్వాత ఒక్కటి పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి బాగా వేపేసుకోండి. ఇప్పుడు ఆయిల్లో ఎంత మంచిగా వేగితే మనకి అంత మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి చక్కగా వేపేసుకున్న తర్వాత కరివేపాకు ఒక గుప్పును కూడా వేసేసుకొని ఇందులోనే తర్వాత ఒక టమాటాను కూడా పెద్దగా కట్ చేసుకొని వాటిని కూడా వేసేసుకోవడమే. ఇందులో అవి కూడా వేగిన తర్వాత కొత్తిమీర కాడలు ఉంటాయి కదా, ఆ కొత్తిమీర కాడలను కూడా వేసేసుకోండి. అలాగే కొంచెం పుదీనా, ఘాటు కోసం మాత్రమే పుదీనాను వేసుకుంటున్నాను కాబట్టి కొంచెం పుదీనాను వేసేసుకొని ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఖచ్చితంగా వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టయితే కనుక ఖచ్చితంగా కలుపుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడు నేను రొయ్యలు చూపిస్తున్నాను కదా, వీటిని జస్ట్ క్లీన్ చేసేసిన తర్వాత హాట్ వాటర్లో పసుపు అలాగే కొంచెం ఉప్పు వేసుకొని వీటిని హాట్ వాటర్లో ఉడికిచ్చా, అంతే, అంతకు మించి ఇంకేం చేయలేదన్నమాట. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా ఈ బిర్యానీలో వేసేసుకోవడమే. మనకి తక్కువ రొయ్యలు ఉన్నా కూడా చేసుకోవచ్చు. ఇలా ఏంటంటే ముద్ద ముద్దలో రొయ్య అనేది వస్తూ ఉంటుంది అనమాట. మనం వాటర్ ఏం వేయకుండానే రొయ్యల్లోంచి ఆటోమేటిక్గా వాటర్ అనేది దిగుతూ ఉంటుంది. ఇలా చక్కగా వీటిలో ఆల్రెడీ ఉడికిచ్చాం కాబట్టి అంత వాటర్ అనేది ఏం రాదనమాట. చక్కగా ఇలాగా వేగిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఖచ్చితంగా అయితే కనుక వేపుకోండి. ఫ్లేమ్ అయితే హైలో పెట్టద్దు, ఎందుకంటే రొయ్య లోపలికి అనేది కొంచెం మంచిగా ఉడకదనమాట. తర్వాత ఇందులో పసుపు, కారం, కొంచెం ధనియాల పొడి, అలాగే గరం మసాలా, బిర్యానీ మసాలాను కూడా నేను ఇప్పుడే యాడ్ చేసేసుకున్నాను అనమాట. వీటిని అన్నిటినీ మాడిపోకుండా నిదానంగా అయితే కనుక సిమ్లో పెట్టుకొని వేపుకొని వీటి నుంచి కూడా చక్కగా ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా వేపుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిలో కొంచెం కల్లుప్పు, మన టేస్ట్కి తగినట్టుగా కల్లుప్పును కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. మనకి ఈ స్వర్ణ బియ్యంతో చేసిన కొంచెం శివుడిపోతుంది అంటారు కదా, అలాగేం లేకుండా పర్ఫెక్ట్గా అయితే కనుక వచ్చేస్తుంది అనమాట. ఇవేవి మాడిపోకుండా ఉండడానికి కొంచెం ఒక 2 స్పూన్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. అంటే మాడిపోకుండా ఉండడం కోసం మాత్రమే అనమాట. ఇవి కూడా బాగా వేగిపోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ను కూడా ఇందులో వేసేసుకోవడమే. ఇందులో వేసేసుకొని ఒకసారి రైస్ అంతా కూడా మంచిగా కలిసేటట్టు కలిపేసుకోండి.
మా అత్తయ్య మావయ్య కానీ మా అమ్మ మా డాడీ కానీ స్వర్ణ బియ్యం తింటాకి ఇష్టపడతారు, కానీ ఇలాగ సోనా మసూరు లేదంటే బిర్యానీ బాస్మతి బియ్యం ఉంటాయి కదా, వీటితో ఇష్టపడరు అనమాట. అలాంటి వాళ్ళ కోసం ట్రై చేద్దామని ఒక ట్రయల్ అయితే కనుక మేము వేసామన్నమాట. ఆ స్వర్ణ బియ్యంతో చేస్తే రేపొద్దున ఎప్పుడైనా వాళ్ళు వచ్చినప్పుడు చేసి పెట్టచ్చు, ఇష్టంగా తింటారు అన్న ఉద్దేశంతో. ఇప్పుడు బియ్యం అంతా కలిపేసుకున్న తర్వాత గ్లాస్కి 2 గ్లాసెస్ అయితే వాటర్ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. అంతకు మించి అవసరంలా. బియ్యం మీరు ఒకవేళ 1 అవర్ ముందు నానబెట్టుకుంటే గ్లాస్కి 2 గ్లాసెస్ అన్నాను కాబట్టి 1 బై ముప్పావు వంతు అయితే వాటర్ తీసుకోండి. ఒక గ్లాస్ ఫుల్గా వేసి ముప్పావు వంతు తీసుకోండి. అలాగే ఇందులో నాకు కొంచెం ఉప్పు సరిపోలేదన్నమాట. ఉప్పుని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని బాగా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకోండి. 10 మినిట్స్ ఉడికిన తర్వాత హై ఫ్లేమ్లో ఉడికించుకొని మీరు ఫ్లేమ్ని చూసుకొని తర్వాత అన్నం ఉడికిపోయిన తర్వాత మీరు సిమ్లో ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి, అంతే సరిపోతుంది. ఇంకా బాస్మతి రైస్ అయితే కనుక రెడీ అయిపోతుంది. బాస్మతి రైస్ కదా, రొయ్యల బిర్యానీ అయితే కనుక స్వర్ణ బియ్యంతో రెడీ అయిపోతుంది. నేను కుక్కర్కి విజిల్ పెట్టలేదు, మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నేను కుక్కర్కి విజిల్ పెట్టకుండా నార్మల్గానే ఉడికించాను అనమాట. అంటే కుక్కర్లో ఒకవేళ అన్నం సివిడిపోతుందేమో అన్న ఉద్దేశంతో అయితే నేను ఇలాగ చేశాను. ఎప్పుడైనా మీ పెద్దవాళ్ళు తినలేని వాళ్ళు ఉంటే ఇలాగ నార్మల్ బియ్యం స్వర్ణ బియ్యంతో కూడా మీరు బిర్యానీలు చేసైతే కనుక పెట్టండి. పర్ఫెక్ట్గా అయితే కనుక రొయ్యల బిర్యానీ వచ్చేసింది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీకు ఇష్టమైన కర్రీ కానీ పెరుగు చట్నీ కానీ వేటితోనైనా సర్వ్ చేసుకోండి. Thank you so much for watching.